హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మస్వరూపులైన శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనే ప్రౌఢ వేదాంత గ్రంథము రెండవ ఆశ్వాసము సాంఖ్యయోగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. అఖిల భూతంబుల నాడించు మాయను, అఖిల భూతంబుల నాడించు మాయను సొంపుగా ఎవ్వడడింపుచుండు, గురుజనంబులకెల్ల గురువులై తగు హరిహరులకెవ్వడు గురువగుచునుండు. విభుత లోకంబుల వెలిగించి వెలుగుల మించి ఎవ్వడు వెలిగించుచుండు. ప్రభువులకెల్ల సత్ప్రభువైన బ్రహ్మకు ప్రభువౌచు ఎవ్వడు పరగుచుండు. సగుణ నిర్గుణ రూపుడై నెగడుచుండు అమ్మహదేవ గురువరు నభినుతింప సకల నిగమాగమ శాస్త్రంబులు ఓపవనగా మము బోంట్లకు నుతియింప నలవియగునే. బ్రహ్మ మొదలు చీమ వరకు ఉన్న స్థావర జంగమాత్మకమైనటువంటి సమస్త ప్రపంచాన్ని త్రిప్పుతున్న మహామాయను లోబరుచుకొని ఏ మహాత్ముడు త్రిప్పుతూ ఉన్నాడో, మరియు ఆచార్య పురుషులందరికీ పరమాచార్యులైన శివకేశవులకు కూడా ఏ మహనీయుడు దేశికేంద్రుడవుతున్నాడో, ఇంకా స్వర్గ మర్త్య పాతాళాది చతుర్దశ భువనాల్ని ప్రకాశింపచేస్తున్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మెరుపులు మొదలైనటువంటి వాటి ప్రకాశాల్ని కూడా ఏ స్వయం ప్రకాశ స్వరూపుడు ప్రకాశింపజేస్తున్నాడో, పురందర ప్రముఖ అష్ట దిక్పాలకుల్ని కూడా మరియు ఇతర పాలకుల్ని శాసిస్తున్నటువంటి చతురాననుడు కూడా ఏ పరమపురుషుడు నియంతలా ఒప్పుతూ ఉన్నాడో, ఇలాగా అనంత కళ్యాణ గుణగణ విరాజమానుండును హేయగుణ విహీనుండును అయినటువంటి మహాదేవ దేశికేంద్రుని పొగడడానికి ఋగ్యజుస్సామ అధర్వణ వేదాలు, శిక్షా వ్యాకరణ ఛందో నిరుక్త కల్ప జ్యోతిషాదులు అనేటువంటి ఆరు వేదాంగాలు, ఆయా భాష్యాది శాస్త్రాలు కూడా సమర్థములు కానప్పుడు ఇక మాబోటి వాళ్లకు స్తుతించడానికి శక్యపడుతుందా అని కవి తమ గురువులను కీర్తిస్తూ ఉన్నాడు.
ఇక విషయానికి వస్తే, బ్రహ్మము కంటే ఇతర పదార్థము లేదన్నారు కదా. మన అనుభవంలో సంసారి అయినటువంటి జీవుడు బ్రహ్మమున కంటే విరుద్ధ లక్షణాలు కలవాడు కాబట్టి ఈ కారణం వల్లనే ఆయన కంటే వేరుగా కనపడుతున్నాడు. మాయను ఆ బ్రహ్మమునకు భేదమే లేదన్నారు కాబట్టి మీ వల్ల పుట్టిన ప్రపంచము ఆయన కంటే వేరు కాకపోవచ్చును కానీ జీవుడు మాత్రము అలా అవడానికి వీల్లేదు. ఇతడు చేతన స్వరూపుడు కాబట్టి మాయాకార్యము కాలేడు. పరబ్రహ్మము యొక్క రూపభేదమే అతడనుట సంభవించదు. ఇతడు సంసారి, సుఖి మరియు దుఃఖి కూడా. ఆ బ్రహ్మమేమో నిర్వికారుడు కదా. వీరిరువురికి ఐక్యం ఎలా కుదురుతుంది అంటే దానికి చెప్తున్నారు, వ్యక్తం అవ్యక్తాది వ్యక్తావ్యక్తాతిరిక్తమగు బ్రహ్మము తాన్ ప్రాక్తను కృతభాక్తను యుత భోక్తను సతతంబు సాక్షి పోలిక చూచున్. ఈ ప్రపంచము మాయ వలన పుట్టింది. సూక్ష్మమైన మరియు స్థూలమైనటువంటి భేదాలతో నిండి ఉంది. కాబట్టి ఒక విధంగా ఇంద్రియాలకి గోచరమవుతూ మరొక విధంగా గోచరం కాకుండా ఉంది. బ్రహ్మము కంటే ప్రపంచము వేరు కాదు, కానీ బ్రహ్మము మాత్రము ఆభాస మాత్రమైన ప్రపంచం కంటే వేరు. భ్రాంతి వల్ల త్రాడు పాముగా తోచినప్పుడు ఆ త్రాడు కంటే దాని యందు తోచినటువంటి పాము వేరు కాదు. కానీ భ్రాంతి సిద్ధమైన పాము కంటే త్రాడు వేరనడంలో సంశయం లేదు కదా. మరియు బ్రహ్మము సాక్షిగా ఉండడం చేత ప్రపంచము కంటే వేరుగా ఉండే తీరాలి. ద్రష్ట దృశ్యము ఒకటిగా ఉండడం కుదరదు కదా. బ్రహ్మము ప్రపంచము కంటే వేరుగా ఉన్నాడనే విషయము మనకు ప్రత్యక్ష అనుభవంలో ఉన్నదే. ఈ సమస్త ప్రపంచాన్ని కూడా మనము తెలుసుకుంటూ ఉండడమే దీనికి దృష్టాంతం. జీవుడు కూడా బ్రహ్మము యొక్క రూపభేదమే అయినప్పటికీ అవిద్య ఆవరణానికి లోబడ్డాడు కాబట్టి శరీరాదుల పట్ల నేను అనేటువంటి అభిమానం కలిగి ఉన్నాడు. మనస్సుకు కలిగేటువంటి సుఖదుఖాల్ని తనవిగా భావిస్తూ ఉన్నాడు. ఈ కారణం వల్ల శరీరం పట్ల అభిమానం గలవాడై కర్మలను చేస్తూ సుఖదుఖ అభిమానాలతో కూడి ఆ యొక్క కర్మ ఫలాల్ని అనుభవిస్తూ నేనే కర్మల్ని చేశానని వాటి ఫలాల్ని అనుభవిస్తున్నానంటూ అభిమానిస్తూ శుద్ధ బ్రహ్మమున తనకంటే వేరుగాను తనను సాక్షిగా చూస్తూ ఉండేవానిగా తలుస్తూ ఉన్నాడు. ఇలాగా అవిద్యాకల్పిత భేదం వల్ల జీవ బ్రహ్మములు భిన్నములుగా తోస్తూ ఉన్నారే గాని యథార్థ స్థితిలో వాళ్ళిద్దరూ కూడా ఒకటే. ఈ విషయాన్ని అనుభవసిద్ధంగా నిరూపణ చేస్తూ ఉన్నాడు. జాగ్రదాది వినిగ్రహానుగ్రహ ప్రతిగ్రహ సమగ్ర జాగరూక ఆగ్రహోగ్ర విగ్రహ అత్యగ్రసాభాస విశ్వహేతు ధీ ప్రకాశకుడ తండే సందేహమేలా. ఏమంటున్నారంటే జాగ్రత్తాది అవస్థల యొక్క మూడిటిని తెలియని వాళ్ళెవరు? అందరికీ తెలుసు. ఆ అవస్థలు పుట్టడానికి, అవి ఉండడానికి, నశించడానికి మన యొక్క బుద్ధే కారణం కదా. జ్ఞానరూపమైనది తెలుస్తూ ఉన్నది కాబట్టి జాగ్రత్త అవస్థ సత్వమయము. అలాగే మనోమాత్రము వల్ల పుట్టింది కాబట్టి స్వప్నావస్థ రజోగుణమయము. ఇక తెలియని స్థితి కాబట్టి సుషుప్తి అనేది తమోగుణమయం. బుద్ధి త్రిగుణరూపి కాబట్టి ఈ అవస్థలన్నిటికీ అదే కారణం. మన యొక్క అనుభవంలో ఉన్నంత వరకు మాయనే బుద్ధి అని చెప్పుకోవచ్చు. ప్రపంచానికి కూడా ఈ యొక్క అవస్థల కంటే ఇతరమైనటువంటి రూపం లేనందువల్ల ఈ బుద్ధే ప్రపంచ కారణమని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క బుద్ధిలో ప్రతిబింబించినటువంటి చిత్తవృత్తినే మనము జ్ఞానము అంటున్నాం. ఈ జ్ఞానము చేతనే విషయాలు గ్రహింపబడుతూ ఉన్నాయి అనేటువంటి విషయం కూడా మనసుకు గోచరమవుతూ ఉన్నందువల్ల ఇది అనుభవ సిద్ధమే. నేను గానాన్ని విన్నాను అనేటువంటి విషయం ఉందనుకోండి, గానాన్ని విన్నాను అంటే శ్రోత్ర రూపమైనటువంటి బుద్ధివృత్తి చేత శ్రోత్రేంద్రియ మూలాన కలిగినటువంటి జ్ఞానము చేత గానము ప్రకాశింపబడింది, అంటే తెలియబడింది. అంతే కదా జరిగింది. కాబట్టి ఏ పదార్థానికి నీ యొక్క బుద్ధివృత్తులు గోచరమవుతున్నాయో ఆ పదార్థాలు పరబ్రహ్మమని నిశ్చయించుకో. ఇంతగా అనుభవంలోకి వస్తుంటే సంశయం ఎందుకు నీకు? ఈ అనుభవాన్ని వివరిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
ఇదియు అదియు అట్టిది ఇట్టిది అంత ఇంతని పలుకరానిదెద్ది బ్రహ్మమదియే. ఇదియు అదియును అట్టిది ఇట్టిది ఇంతంతని అరయు తెలివి అదియే అవియు అదియే. అంటే ఉదాహరణకు యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అని శృతి వల్ల అవాంగ్మానసగోచరమైనటువంటి ఆ బ్రహ్మము అనవధిక అపరిమిత వైభవోజ్వలము కావడం చేత ఈ వస్తువని కానీ ఆ వస్తువని కానీ దీనిని పోలిన పో దీనిని పోలి ఉంటుందని కానీ దాన్ని పోలి ఉంటుందని కానీ ఇంత పరిమితి కలదని కానీ లేదా అంత పరిమితి కలదని కానీ చెప్పడానికి వీల్లేదు. ఇట్లా నచక్షుర్గచ్చతి నవాగ్గచ్చతి నో మనో న విద్మో న విజానీమహ యస్వ విజ్ఞానవాన్ భవతి అమనస్కః సదా శుచిః న సతత్పదమవాప్నోతి అనేటువంటి శృతులను ఉదాహరణగా తీసుకున్నట్లయితే అజ్ఞానోపితమైనటువంటి అజ్ఞాన ఉపహితమైనటువంటి ఆత్మకు బ్రహ్మస్వరూపము గోచరము కాకపోయినప్పటికీ యస్తు విజ్ఞానవాన్ భవతి యుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని సదశ్వాయివ సారథేః. యస్తు విజ్ఞానవాన్ భవతి సమనస్క సదా శుచిః సతు తత్పదమవాప్నోతి యస్మాత్ భూయో న జాయతే బ్రహ్మవిదాప్నోతి పరం బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి అనేటువంటి శృతిశాస్త్రముల వల్ల శమదమాది సాధన సంపత్తి కలిగి ఇంద్రియ నిగ్రహము గలవాడై శ్రవణ మనన నిధిధ్యాసన తత్పరుడైనటువంటి జ్ఞాని భ్రమర కీటక న్యాయమున నిరంతరాభ్యాస వశమున పరమాత్మ తాదాత్మ్యాన్ని పొంది ఎస్ సర్వ ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ అనేటువంటి మొదలైనటువంటి వాక్యాల్ని బట్టి సర్వజ్ఞత్వాధికములైనటువంటి పరమేశ్వర గుణాలు యోగమున సర్వము ఎరుంగుచు ఉండును. అటువంటి సర్వసాక్షి చైతన్యమే పరం బ్రహ్మము. సర్వం ఖల్విదం బ్రహ్మ అనేటువంటి శృతుల చేత సర్వం విష్ణుమయం జగత్తు మొదలైనటువంటి స్మృతుల వల్ల విష్టభ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్ అనేటువంటి భగవద్వచనాన్ని బట్టి పరమాత్ముడే శరీర శరీరీ భావంతో జగద్రూపుడై ఉన్నాడని తాత్పర్యం. ఇలాగా బ్రహ్మస్వరూపాన్ని నిర్ణయించి సృష్టి యొక్క క్రమాన్ని చెప్తూ ఉన్నారు.
అట్టి పరిపూర్ణతత్వమైనట్టి నేను, అట్టి పరిపూర్ణతత్వమైనట్టి నేను పూర్వకల్పాంతమున ఈ అపూర్వ విశ్వజననంబున కంటె మును నిరంజనుడనగుచో అద్వయుడనై వెలుంగుదు ఆంజనేయ. ఓ ఆంజనేయ, సర్వవ్యాపకమై అంతటా నిండి ఉన్నటువంటి ఆ పరంబ్రహ్మము గడిచిన కల్పము యొక్క అంతములోను ప్రస్తుతము కల్పము యొక్క పుట్టక ముందు మాయ యొక్క మాయా కార్యము యొక్క సంబంధము లేకపోవడం చేత నిర్లిప్తమైనది, తనకంటే వేరొక వస్తువు లేనిదై తనకు తానుగా ప్రకాశిస్తూ ఉంటూ ఉంది. ఆ బ్రహ్మమే నేను సుమా ఓ ఆంజనేయ అని అంటున్నాడు శ్రీరామచంద్రుడు. అట్టినాయందు అనాదిగా, అట్టినాయందు అనాదిగా ఆత్మశక్తి ఎలరు అవ్యక్తమయి జగదాది యగుచో కలిత మృత్తిక ఎందున్న కలశశక్తి ఏర్పడక కుంభహేతువై ఎనసినట్లు. నేను ఎప్పటికీ కూడా నిర్వికారుడనే అయినా భ్రాంతి వల్ల నాకు ప్రపంచ సంబంధం ఉందని భావిస్తూ ఉన్నావు. కాబట్టి నీకు స్పష్టంగా తెలియజేసే కోసం సృష్టికి పూర్వము నిర్వికారుణ్ణై ఉన్నాను అని చెప్పాను కదా, దీనివల్ల నీవు కలత చెందొద్దు. సృష్టి యొక్క క్రమాన్ని చెప్తాను విను. ఈ సృష్టికి మాయయే కారణం, అది కూడా అనాదియే. కుండగా ఏర్పడేటువంటి సామర్థ్యము మట్టిలోనే ఉండి మట్టి కంటే వేరుగాక ఉన్నట్లుగా అది కూడా, అంటే ఆ మాయ కూడా నాకంటే వేరుగాక నాలోనే ఉన్నది. ఎలాగంటే వటబీజమున మహావట మహీరుహ శక్తి, వటబీజమున మహావట మహీరుహ శక్తి, ఉజ్వల వహ్నియందు ఉష్ణశక్తి, ఇంద్రజాలకునియ ఇంద్రజాలకునియందెప్పుడు మాయాశక్తి, కలితోపలమునందు కఠిన శక్తి, సలిల జాతమునందు సలలిత ద్రవశక్తి, పవనంబునందతి స్పంద శక్తి, పొరి శుక్ల శోణితములయందు తనుశక్తి, తగు శరీరముల చైతన్య శక్తి, తనరి అవ్యక్తమగుచు తత్తన్నిధానమై అధిష్టానమున కంటే అనితరంబునగు పగది నొప్పు నాయందు ఆత్మశక్తి ఏర్పడక అన్యమై విశ్వహేతువగుచు.
చిన్నదైనటువంటి ఒక మర్రి విత్తనంలో పెద్ద వటవృక్షాన్ని పుట్టించేటువంటి సామర్థ్యము, అలాగే మండే అగ్నిలో దహన శక్తి, ఇంద్రజాలము చేసేటువంటి వాడిలో మాయలు చేసేటువంటి నేర్పు, రాళ్లలో గట్టితనము, అలాగే నీటిలో ద్రవించే శక్తి, వాయువులో చలనశక్తి, శుక్లశోణితాల్లో శరీరాన్ని పుట్టించేటువంటి శక్తి ఉన్నట్లుగా పైకి కనబడక కార్యములను బట్టి అవి కనబడుతూ ఆయా కార్యాలకు మూలమై వటబీజము మొదలైనటువంటి ఆధారానికి వేరుగా వేరుగాక ఉన్నట్లుగా సర్వాధిష్టానభూతుడగు నాయందు నా సంబంధమైనటువంటి మాయాశక్తి ఇది ఇట్టిదని నిర్ధారణ చేయడానికి వీలు లేకుండా తనకు ఆధారభూతుడగు నాకంటే అది వేరుగాక సమస్త ప్రపంచానికి కారణమై ప్రకాశిస్తూ ఉన్నది. పరబ్రహ్మములో మాయ అనేది ఒకటి ఉందనడం విరుద్ధం కదా. ఆయన ఆ పరమాత్మ అద్వితీయుడని చెప్పారు కదా, దానికి విరోధం వస్తుంది కదా అని అంటావేమో. సమాధానం చెప్తాను విను ఆంజనేయ. సత్తుగాదాత్మ విజ్ఞానంబుచే సత్తుగాదు ఆత్మ విజ్ఞానంబుచే ఎంద భావమై బాధింపబడుట వలన నెలమిన సత్తుగాదు ఏను అగ్నుడనటంసు అజ్ఞానభూతమై అలరున్ ఉనికి సదసత్తుగాదు విచారింపలేదు అట్టి ద్రవ్యంబుకడు విరుద్ధంబుగాన నిరవయముగాదు నిరవయవముగాదు నిఖిల జగత్స్వరూపము చేత మిగుల ఏర్పడుట వలన సావయవముగాదు దృశ్యము సుషుప్తి అందడంగిన తాను శూన్యంబుగామి వనర ఉభయాత్మకముగాదు అయుక్తమగుట ఆంజనేయ మదీయ మాయాతమంబు. ఓ హనుమంతుడా, తమ ఆసీత్తని శృతి చెప్పినట్లుగా తమశబ్దము చేత ప్రతిపాదింపబడినటువంటి నా మాయ పరబ్రహ్మము తెలియబడగానే మాయమై స్వరూపనాశనమైపోవుట వల్ల ఉన్నది అనడానికి వీలు లేదు. నేను తెలివిమాలిన వాడను అని లోక వ్యవహారములో అజ్ఞాన రూపమున తోస్తూ ఉండడం వల్ల లేనిది అనడానికి వీలు లేదు. సదసదాత్మకమైనటువంటి పదార్థము ఎక్కడా కనపడదు కాబట్టి సత్తు అసత్తు కావచ్చు అనడం కూడా సరిపోవద్దు. సమస్త ప్రపంచాకారంగా ఇలా స్పష్టంగా కనపడుతూ ఉన్నందువల్ల నిరవయవమని చెప్పడానికి వీలు కాదు. జగత్తంతా కూడా గాఢ నిద్రావస్థలో విలీనమైపోయినా మాయాశూన్యము కాక ఉండడం చేత సావయవము అనతగదు. ఒక్క వస్తువే సావయవము నిరవయవము అనడము వీలు కాదు కాబట్టి ద్వివిధాత్మకము కాదు. మరి కాక అది మరేమిటి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. హరి ఓం తత్సతు. శుభం.